KCR చేయబట్టి తెలంగాణ ఆ తెలంగాణ రాబట్టే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అండి.
కింద పెట్ట, ముఖం కనపడకుండా.
ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా మిస్టర్ హరీష్ రావు, మీ నాయన, మీ మామ దీక్ష చేసిండు నిమ్స్ హాస్పిటల్ బయట. ఒకరోజు ఖమ్మం, కరీంనగర్, రెండో రోజు ఖమ్మంలో చేస్తే పండ్ల రసం తాగితే ఆడ యూనివర్సిటీ దిష్టి బొమ్మ తగలబెడితే పండ్ల రసం పక్క పెట్టాం. తర్వాత ఉస్మానియాకి వచ్చి ఉప్మా తినుకుంటా, విటమిన్ తినుకుంటా చేస్తున్నట్టు నా దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఆ డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన సర్టిఫికెట్స్ ఉన్నాయి. నువ్వు ఎంత వెయిట్ డౌన్ అయినావు, నీ బాడీ ఎంత ఖరాబ్ అయింది. అదే నేను క్లాక్ టవర్ సెంటర్లో 11, 12 రోజు రోజు నిమ్స్లో చేరించు. అది ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు వాళ్ళ టీం, ఈయన ఉన్నది నిమ్స్ హాస్పిటల్ టీం, రెండు గవర్నమెంట్ హాస్పిటల్లే. ఇప్పటికీ రికార్డ్స్ ఉన్నాయి, రికార్డ్స్ తెప్పిస్తాం. నా కిడ్నీలు ఖరాబ్ అయినాయా, మీ మామది ఒక్క పార్ట్ అన్న ఖరాబ్ అయిందా, ఎవరిది దొంగ దీక్ష తెలుస్తుంది. దొంగ దీక్షతో తెలంగాణ వచ్చింది. అది ఆ దీక్షతోని ఇలా తెలంగాణ వస్తే దాంతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా. నువ్వు లేదంటే పాపం అమాయకులు 1200 మంది చచ్చిపోయి అలాంటి చూడలేక మేము మా ఎంపీలో మా కాంగ్రెస్ వాళ్ళం మా సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ తెస్తే, మీ మామతోని తెలంగాణ వస్తే ఆయన భిక్ష పెట్టిన ఆ భిక్షతోనే రేవంత్ రెడ్డి సీఎం అని సిగ్గు లేకుంటే ఎందుకు మాట్లాడు? బాగా బాగా మాట్లాడు. మెంటలైన అర్రా మీరేమైనా? వాడు కాలిగోటి కట్టుడు, వీడు వాళ్ళ మామ దీక్ష చేసినోడు ఇద్దరే ఎంపీలు. ఒక ఆమె లింగులు ఇట్టుకొని విజయశాంతి మా పార్టీకి వచ్చింది అప్పటికే. వీడు ఒకటే, కేసీఆర్ ఒకటే ఎంపీ. మా ఎంపీలు 13 మంది సొంత పార్టీని సోనియా గాంధీ సస్పెండ్ చేసింది పార్లమెంట్కి వెళ్ళి. నేను మంత్రి పదవి మొత్తం రిజైన్ చేసి గడియారం కాడ కూర్చున్నా. మా నాయకులు ధర్నాలు చేసిండ్రు. అరే ప్రజలు కొడుతున్నారు, సకల జనులు కొడుతున్నారు, పిల్లలు చచ్చిపోతున్నారు, మా సొంత పార్టీ వాళ్ళని చెప్పి తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చి ఆమె దేవత అని చెప్పి వాళ్ళ ప్రజలు 10 ఏళ్ళు ఏదో దళితులు ముఖ్యమంత్రి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని మోసాలు చేసి దోచుకుంటే అయినావు. నీ చరిత్ర, మీ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టుకున్నావో, బీఆర్ఎస్ అంటే బొందలగడ్డ రాష్ట్ర సమితి. ఈ పార్టీ బొందలగడ్డ పడ్డది. ఇక్కడ ఓ పిల్లగాడు వచ్చిండు, వార్డు మెంబర్ కూడా దిక్కు లేదు. వార్డు మెంబర్ కంటే తక్కువ, వార్డు మెంబర్ కాదు, ఇంకా ఏమన్నా ఆ పక్కింటోడు కూడా ఓటేయడు ఆ పిల్లగాడికి. వాడు రైతు బంధు గురించి మాట్లాడుతున్నావు. వెంకరెడ్డి ఎప్పుడైనా రైతులను తిడతాడా? నువ్వు బండ సోమన్న సబ్ స్టేషన్ పోయి లాగ్ బుక్ చేసేస్తే బస్ బాయ్ ఆపరేటర్ చెప్పిండు, 24 గంటలు వస్తాం, బస్ బాయ్ ఎంత వస్తుంది అంటే, ఇక చూడు సార్ లాగ్ బుక్, ఈయన ముందు 6 గంటలు కూడా వస్తలేదు అని చెప్పి ఆయన టీవీలో మాట్లాడాడు. ఆయన సస్పెండ్ చేసి ఇప్పుడు మళ్ళీ నౌకరు ఇప్పించిన. అప్పుడేమన్నాడు, రాష్ట్రంలో లాగ్ బుక్లు తెప్పించు. నేనేమన్నా 70% మందికి ఇచ్చిన, కొందరు మిగిలింది వాళ్ళకు కూడా 2-3 రోజులు ఇస్తున్నాం. ఎవడన్నా రాలేదన్నావా అని చెప్తాం కొడతా అంటే ఈ పనికిరాని టీ న్యూస్ అని ఒకటి ఉంది. టీ న్యూస్ అంటే తెలివి తక్కువ న్యూస్ అది.